నిన్న నాకు తెలిసి రాష్ట్రంలోని చాలామంది ఒక టాపిక్ మీద బాగా డిస్కషన్ చేస్తూ ఉన్నారు. రామోజీరావు గారు ఒక వ్యాపారవేత్త. రామోజీరావు గారు వ్యాపారమే చేశాడు. అటువంటి వ్యక్తికి ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముతోటి పూర్తి స్థాయిలో ఆయనకి సంస్మరణ సభ అవన్నీ పెట్టారు కదా, ఏ విధంగా పెడతారు? అది కూడా అక్కడ మాట్లాడిన ప్రతి వ్యక్తి చాలా వరకు వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్లో బతికే వాళ్ళు కాదు, ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో ట్యాక్స్ పేయర్స్ కూడా కాదు. వాళ్ళు పక్క రాష్ట్రంలో తెలంగాణలో ట్యాక్స్ పేయర్స్. వాళ్ళని తీసుకొచ్చి రామోజీరావు గారిని గురించి గొప్పగా చెబుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏమొచ్చింది, ఇటువంటి చేయటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నిన్నటి నుంచి అయితే ప్రజల్లో అయితే ఈ చర్చ బాగా నడుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో రామోజీరావు గారు రామోజీ ఫిలిం సిటీ లాంటిది ఇక్కడ కట్టొచ్చు కదా. ఆంధ్రప్రదేశ్ మీద చిత్తశుద్ధితో అంత ప్రేమే ఉండుంటే ఈనాడు పేపర్ లేకపోతే ఇంకొకటి ఆ ఈటీవీ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్కి పూర్తి స్థాయి షిఫ్ట్ చేసి ఇక్కడ లోకల్ ఇక్కడ కూడా ఉద్యోగాలు కల్పించవచ్చు కదా. రామోజీరావు గారు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ గురించి అంత చిత్తశుద్ధితోటి అంత ప్రేమగా అసలు ఎక్కడలేని ప్రేమ చేసేవాడు, ఆంధ్రప్రదేశ్ని బాగుపడాలని కలలుగనే వ్యక్తి అయితే అసలు ఒక వ్యవస్థ రామోజీరావు గారు అన్నప్పుడు ఇక్కడి నుంచి ఆ వ్యవస్థ నడపొచ్చు కదా. 2014 నుంచి ఆంధ్రప్రదేశ్లో సినిమా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా పనిచేశారా? ఎవరైనా? నిన్న మాట్లాడినటువంటి కీరవాణి గారు, అక్కడ స్టేజ్ మీద కూర్చున్న పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆదాయం వచ్చి వీళ్ళు బతుకుతారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పూర్తి స్థాయిలో ఇక్కడ కనీసం ఒక సినిమా స్టూడియో కట్టరు, ఇక్కడ షూటింగులు తీయరు. అసలు ఆంధ్రప్రదేశ్లో మాత్రం డబ్బులు కావాలి. అదే అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే రామోజీరావు గారే ఒక్కరే గొప్పోడా? ఎవ్వరూ లేరా అసలు ఆంధ్రప్రదేశ్ కోసం ఒక కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి ఎవరూ కనపడలే ఆంధ్రప్రదేశ్లో. నాకు ఒకటి ఆశ్చర్యం అనిపించింది, ఎన్టీ రామారావు గారి పేరు మీద జిల్లా పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు అనిపించలే. చనిపోయినప్పుడు పెట్టొచ్చు కదా. కానీ చంద్రబాబు నాయుడు గారికి రామోజీరావు గారు చనిపోగానే అక్కడ ఆ మార్క్కి ఆయన పేరు పెడతాం, చిత్రనగర్కి ఆయన పేరు పెడతాం, ఇవన్నీ చెప్తుండే లేకి ఎన్టీ రామారావు గారు తెలుగు జాతిలో ప్రజల ద్వారా ఎన్నుకోబడిన ఒక నాయకుడి మీద దుష్ప్రచారం చేసినటువంటి రామోజీరావు గారు మీడియా అసలు ఎన్టీ రామారావు గారిని రామోజీరావు గారిని కలపడమే పెద్ద తప్పు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా అదే దోవలో పయనిస్తూ ఎంత అన్యాయం చేస్తున్నాడంటే ఎన్టీ రామారావు గారి ఆత్మ అయితే శోభిస్తూ ఉంటుంది ఖచ్చితంగా 100%. ఇక రామోజీరావు గారి గురించి మాట్లాడుతూ కీరవాణి గారు నిన్న మాట అన్నారు. ఆ మాట చూస్తే ఎవరికైనా కానీ ఏంటి ఇలా కూడా మాట్లాడుతున్నాడు, ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాల నుంచి బయటకు వచ్చింది, ఏదో అంట చూసేంత ప్రశాంతంగా ఆయనంట చనిపోయాడంట, ఏం చేశారు అసలు నాకు అర్థం కాదు అంత కబంధ హస్తాల్లో. మరి రామోజీరావు గారు మీరు చేసిన తప్పు సార్ అది అని అడిగితేనేమో దానికి ఒక రకం మార్గదర్శిలో
ఎంతో ప్రేమించే ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాల్లోంచి బయటపడడం ఆయన కళ్ళారా చూసి అప్పుడు నిష్క్రమించారు.
దీన్ని ఎలా తీసుకోవాలి అంటే, రామోజీరావు గారిని అంత నీతిగా నిజాయితీగా అసలు ఎక్కడలేని గొప్ప గొప్ప వ్యక్తి అయితే మార్గదర్శిలో అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పి ఇప్పుడు కాదు, రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా ఎంక్వైరీలు జరిగి సుప్రీంకోర్టులో కూడా కేసు వాదన జరుగుతుంది. మరి దాని మీద ఎందుకు ఆయన విచారణకు హాజరు కాలేదు? ఎస్, నేనేం తప్పు చేయలేదు అయ్యిందని ఎందుకు చేయలేకపోయాడు? ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాల నుంచి బయటపడిందంటే పేదవాళ్ళకి విద్య ఇవ్వటం తప్పు ఇక్కడ, అది కబంధ హస్తాలు. పేదవాళ్ళకి పూర్తిస్థాయి ఇళ్ల స్థలాలు ఇవ్వటం అది తప్పు, అది కబంధ హస్తాలు. పేదవాడి వైద్యం అందేలా చేయటం అది తప్పు, అది కబంధ హస్తాలు. ఇంకేం చేయాలరా బాబు అంటే అమరావతి పేరిట మనం 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు అలా విరాళాలు తీసుకొచ్చి మనం కడుతున్నాం కడుతున్నాం అని చెప్పటం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటే ఈ పాటి సంక్షేమ పథకాలు అమ్మఒడి అమలయ్యేది, రైతు భరోసా డబ్బులు ఇచ్చేవాళ్ళు, పూర్తిగా ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అక్కడ చేసేవాడు. ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చి నెల అవుతుంటే ఈ నెల రోజుల్లో ఎక్కడైనా కానీ ఏ సంక్షేమ పథకమైనా అమలు చేశాడా? కొనసాగింపు కనీసం పేర్లు మార్చడం తప్పితే చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్న అమ్మఒడి గురించి చర్చ మొదలైందా? వాలంటీర్ వ్యవస్థ అప్పుడే తీసేశాడు. 2.5 లక్షల మందికి ఆ రోజు ఏం మాట ఇచ్చాడు? మేము రాగానే మీకు మీ జాబ్స్ మీకు అలాగే ఉంటాయి అని చెప్పాడు. ఈరోజు వాలంటీర్ ఊసే ఎత్తట్లేదు. ఎట్నుంచి ఎటు వెళ్తుంది అసలు? చంద్రబాబు నాయుడు గారు విజన్ వల్ల ముఖ్యమంత్రి అయ్యిందంటే ఆ విజన్ ఎట్నుంచి ఎటు తీసుకెళ్తుందంటే మోసం చేయటంలో, దగా చేయటంలో, మోసం చేయటంలో, దగా చేయటంలో. ఇప్పుడు గవర్నమెంట్ రేషన్ బియ్యం అనేది ఇంటింటి పంపిణీ అయితే దాని ద్వారా ఎంతో కొంత ఉపాధి జనరేట్ అయింది, అది తప్పు. చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి 35,000 ఇస్తా అన్నారు, 16,000 కుదిర్చారు, అది గొప్ప విషయం. ఎప్పుడు మనం మారుతాం, మన విధానాలు ఎప్పుడు మారుతాయో తెలియదు. కానీ ముందు ఆంధ్రాలో బతకడం నేర్చుకోండి, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఉద్ధరించే మాటలన్నీ చెప్దాం.